హలో నమస్తే, మీరు చూస్తున్నది YR5 news. నేను మీ రామాంజీ.
అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా ప్రధానోపాధ్యాయులు. Thank you sir. ఈ కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా ప్రధానోపాధ్యాయులకు.
నా పక్కన కూర్చున్నటువంటి హెడ్ మాస్టర్ గారు చెప్పారు, మా పిల్లలు ఏ కాంపిటీషన్కు పోయినా ప్రైజులు వస్తాయండి అని చెప్పారు. కాబట్టి అందరూ కూడా తల్లిదండ్రులు కూడా మీరు చప్పట్లు కొట్టుకోవడం కాదు, మీరందరూ బాగా కష్టపడి చదువుతున్నారు, ప్రైజులు తెస్తున్నారు. కాబట్టి ఒక్కసారి తల్లిదండ్రులందరినీ కూడా వీళ్ళ కోసం చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతా ఉన్నాను. చప్పట్లు కొట్టండి. కొడుతున్నారా? Very good. 9th C. రోజు స్కూల్కి వస్తావా?
వస్తున్నాను సార్. వస్తున్నాను సార్.
ఎన్ని గంటలకు వస్తావు?
9:15, 9కి వస్తున్నాను సార్. ప్రేయర్ అవుతుంది సార్.
నువ్వు లేటుగా వస్తావు ఎందుకని?
లేట్ అవుతుంది. ఇంటి దూరం ఉంది సార్.
ఇంటి నుంచి దూరం ఉంది. తహసీన్ వాళ్ళ పేరెంట్స్ ఎవరో థర్డ్ వస్తుంది.
వస్తున్నా.
ఫస్ట్ ఎవరు వస్తారు మీ క్లాస్లో? నీకు అన్నీ ఫస్ట్ వస్తాయట కదా, నీకు ఫస్ట్ ఎలా వస్తుంది? బాగా చదువుతావా? ఇంట్లో వాళ్ళు కోఆపరేట్ చేస్తారా?
బాగా చదువుతాను సార్.
మీ నాన్న ఏం చేస్తాడు?
వెల్డింగ్ పని చేస్తాను.
వెల్డింగ్ పని చేస్తాడు. వచ్చాడా మీ నాన్న?
సార్ రాలేదు సార్.
ఎందుకు పిలిచావా? పిలిస్తే రాలేదా?
పిలిచాను సార్, ఊరికి వెళ్ళారు.
అమ్మ వచ్చిందా?
అమ్మ కూడా రాలేదు.
ఇంట్లో ఎవరు రాలా? చూసారా, వైష్ణవి వాళ్ళ నాన్న అశ్విని, అశ్విని వాళ్ళ నాన్న వెల్డింగ్ పని చేస్తాడు. చిన్న వెల్డింగ్ పని చేస్తున్నటువంటి అశ్విని ఎప్పుడు ఫస్ట్ వస్తుందట. అందరూ చప్పట్లు కొట్టండి ఒకసారి. తస్లీం థర్డ్ వస్తుందట. సెకండ్ ఎవరు వస్తారు? సెకండ్ వస్తుంది. రైట్. ఎన్ని మార్కులు వచ్చినాయి నీకు ఇప్పుడు టెస్ట్లో? ఎన్ని మార్కులు? 50కి 45. ఈసారి 50కి 50 తెచ్చుకుంటావా?
తెచ్చుకుంటాను సార్.
Very good. ఈ స్కూల్లో నువ్వు ఎన్ని గంటలకు వస్తావు పొద్దున? ఈ అమ్మాయి 9:15కి వస్తుంది.
ఉంటాను సార్.
మరి నువ్వెందుకు 9కి ఉండట్లేదు? ఇంట్లో భోజనం చూసావా? ఫస్ట్ వచ్చే ఆమె 6 గంటలకు నిద్రలేస్తుంది. నువ్వు థర్డ్ వచ్చావు, 7:30కు నిద్రలేస్తున్నావు.
సరే.
7:30కి. మీరు ఫస్ట్ రావాలంటే ఏం చేయాలి? పొద్దున్న 6 గంటలకు నిద్ర లేచి చదువుకోవాలి. ఏం పిల్లలు, నిజమే కదా? 8, 7:30కు లేస్తే ఫస్ట్ వస్తారా? 6 గంటలకు లేస్తే ఫస్ట్ వస్తారా? ఎన్ని గంటలకు లేయాలి? మార్కులు వచ్చినాయి అంటే 50కి 45 మార్కులు వచ్చినాయి. 50కి 50 మార్కులు కూడా రావాలనుకో ఎన్ని గంటలకు లేయాలి? 5కి లేస్తే సరిపోద్దా? అప్పుడు మా నాన్న టీచరు, 4 గంటలకు నీళ్లు మొహాన్ని కొట్టి లేపేవాడు. అర్థమైందా?
అట్లా చదివిస్తేనే.
మా ఎమ్మెల్యే గారు మాకు ఆ టైం ఇచ్చేశారు. సరే, వేదికను అలంకరించిన పెద్దలు, మన ఆదోని శాసనసభ్యులు, అలాగే గురువులు, పెద్దలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, వేదిక ముందు ఉన్న పేరెంట్స్ అందరికీ మనస్ఫూర్తిగా తల వంచి అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు పేరెంట్స్ డే, పిల్లల కంటే పేరెంట్స్ ఎక్కువగా కనిపిస్తున్నారు. సో దానికి సంతోషిస్తూ ఒక్కసారిగా ఎక్కడ సౌండ్ రాకుండా ఎవరైనా మాట్లాడే వాళ్ళుంటే భారత్ మాతాకి, ఇంకెవరైనా మాట్లాడే మీకోసం కదా. ఇక్కడున్న పెద్దలందరూ వాళ్ళ విలువైన సమయాన్ని మీకోసం ఇస్తున్నారంటే విలువైన సమాచారాన్ని మీకు ఇవ్వడానికి వచ్చారు కాబట్టి స్వీకరించాల్సిన బాధ్యత మీకే. ఓకే, ముఖ్యంగా తల్లిదండ్రులకు, విద్యార్థులకు, గురువులకు మధ్యలో ఒక లింక్ సిస్టమ్ ఉంది, అదే వారధి. అవునా? ఇక్కడ గురువులు మధ్యలో ఉంటారు, ఇక్కడ స్టేజ్ పైన ఉన్నారు, కానీ ఒక విద్యార్థికి, ఒక పేరెంట్కు, తల్లిదండ్రులకు మధ్యలో వారధి గురువు. చాలా మంది ఇప్పుడు టీచర్స్, పెద్దలు చాలా చెప్పారు, మీ స్కూల్ పర్ఫార్మెన్స్ గురించి అన్నీ చెప్పారు. అవన్నీ పక్కన పెట్టేద్దాం, అవన్నీ మీరు సాధించారు, ఇంకా సాధిస్తారు. తల్లిదండ్రులు తెలుసుకోవాల్సిన రెండు విషయాలను ఇక్కడ ప్రస్తావిస్తాను. సరే, అక్కడ ఎవరో బాగా సౌండ్. గురువు అనేది, మంచి గురువు దొరకడం అనేది చాలా అదృష్టం చేసుకుని ఉండాలి. ఈరోజు రావడానికి కారణము నా ఫ్యామిలీ ఒక పార్ట్ మాత్రమే, కానీ నా గురువు మొదటి స్థానం. ఆ గురువుకు మనం ఎప్పుడూ రుణపడి ఉండాలి. నేను మాట్లాడే ప్రతి మాట, నా నడవడిక, నా వేషధారణ, నా ఆలోచన శక్తి అంతా నా గురువులు ఇచ్చిన ప్రసాదం. వాటిని జీవితాంతం వరకు నేను వెన్నంటి ఉంచుకుంటేనే నాకు ఈ స్థాయి వస్తుంది. ఓకే, ఒక దేవుడు ఒక గురువు పక్క పక్కన నిలబడితే మనం ఎవరిని గౌరవిస్తాం మొదటిగా, ఎవరిని గుర్తిస్తాం మొదటిగా? గురువు.
ఎమ్మెల్యే గారికి పూలమాలతో సత్కరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా రజక కార్పొరేషన్ అదేవిధంగా పూలమాలతో సత్కరించవలసిందిగా, అదేవిధంగా సత్కరించవలసిందిగా, అదేవిధంగా ఎంఈఓ మరియు మన పాఠశాల ఇన్ఛార్జ్ యాక్ట్ అయినటువంటి
మన మెగా పేరెంట్స్ మీటింగ్కి హాజరైన సందర్భంగా శుభాభివందనాలు. పిల్లలకు మా ఆశీస్సులు. మా స్టేజ్ని అలంకరించిన అందరి పెద్దలకి నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు మన గవర్నమెంట్ వారు ఏర్పాటు చేసిన మెగా పేరెంట్స్, ఎందుకంటే పిల్లలు సహాయం, పిల్లలకు ఏమి ఇచ్చినారు, అయిన తర్వాత పిల్లలకు ఏం చేసినారు అనేది ఈరోజు మీటింగు. పిల్లల తల్లిదండ్రులకు మనం చెప్పే కొన్ని సూచనలు ఉన్నాయి. ఆ సూచనలు సార్ చెప్తాడు, ఫయాజ్ సారు. మొట్టమొదట మనము చదువుకునే ముందు స్కూల్లో పిల్లలు బాగా భవిష్యత్తును కాపాడాలనేది ముఖ్యంగా మెగా పేరెంట్స్ యొక్క ఉద్దేశము. కాబట్టి.
క్షీరము మున్ను నీటి కొసగెన్సు చేరుటన్ క్షీరము తప్తము. వాళ్ళకి ఏ సబ్జెక్ట్ ఇష్టం ఉంది, ఏ రకంగా ముందుకు పోతున్నారు అని దాని మీదే చేస్తున్నారు. చిన్నగా పిల్లవాడి గురించి చెప్తాను. ఆ పిల్లవాడికి డౌట్ వచ్చిందంటే 4:30 తర్వాత వచ్చేస్తాడు అక్కడ. సార్ కొద్దిగా చెప్తారు సార్, ఏమరా అంటే సార్ ఇంగ్లీష్లో ఇంత, మ్యాథ్స్లో ఇంత అంటే పిల్లవాడికి జుగుప్స ఉంది అంటే 10 మంది ఉపాధ్యాయులు వానికి ముందుకొచ్చి చెప్పడానికి వచ్చేస్తారు. అంటే విలేజ్ బసాపురం విలేజ్ నుంచి వచ్చాడు పిల్లాడు. అంటే ప్రతిభ అనేది ప్రతి విద్యార్థిలో ఉంది. వివేకానందుడు అంటాడు, education is manifestation of perfection already present in the
Teachers సమావేశానికి మన ఆదోని పట్టణంలో ఉన్నటువంటి మున్సిపల్ ఉన్నత పాఠశాలలో వేదికపై ఆసీనులైనటువంటి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ పార్థసారథి గారికి వందనాలు. అదే మాదిరిగా మరి రాష్ట్ర రజక సంఘం కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి శ్రీమతి సావిత్రి మేడం గారికి వందనం. అదే మాదిరిగా మరి మన పాఠశాల చైర్మన్ గారు శ్రీమతి వరలక్ష్మి గారు, వైస్ చైర్మన్ గారు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, అసిస్టెంట్ హెడ్ మాస్టర్ గారు అందరికీ కూడా వందనాలు. మరీ ముఖ్యంగా ఇక్కడ సమావేశానికి ముఖ్య అతిథులు ఎవరంటే పేరెంట్సే. ఈరోజు బాబు విద్యార్థులంతా కూడా కొంత నిశ్శబ్దం పాటించాలి.
బాబు సైలెంట్ కూర్చోండి.